Hi friends, welcome to the my channel. ఇప్పుడు మనము kamakhya devi ఆలయానికి సంబంధించిన కొన్ని రహస్యాలను తెలుసుకుందాము. మన భారతదేశము దేవాలయాలకు ఎంతగానో ప్రసిద్ధి. తమలో తాము అనేక రహస్యాలను కలిగి ఉన్న దేవాలయాలు ఇక్కడ మనకు ఉన్నాయి. అలాంటి ఒక దేవాలయమే అస్సాం రాజధాని అయినటువంటి దిస్పూర్ నుంచి ఇది kamakhya దేవాలయం అని పిలువబడుతూ ఉంది. kamakhya దేవాలయం అనేది సతీదేవి యొక్క దేవాలయము. ఈ ఆలయంలో అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఇక్కడ అమ్మవారి యొక్క యోని భాగాన్ని పూజిస్తారు. ఎన్నో అద్భుతాలతో నిండి ఉన్న ఈ ఆలయంలో ఎప్పుడూ కూడా పూలతో నిండి ఉండే ఒక చిన్న కుండ ఉంటుంది. సారీ కుండు కుండు నుంచి నిత్యము కూడా నీరు ఊరుతూ ఉంటుంది అని చెప్తారు. అసలు ఈ kamakhya దేవి యొక్క నీటి రహస్యం ఏమిటి? అక్కడ దేవతలను ఎందుకు పూజిస్తారు? kamakhya దేవి దేవాలయాన్ని తాంత్రికులు మరియు అబూర్యాల నివాసంగా ఎందుకు భావిస్తారు? ఈ వీడియోలో ఈ ఆలయానికి సంబంధించిన ఇతర రహస్యాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. kamakhya దేవి ఆలయము అస్సాం రాజధాని నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలాంచల్ పర్వతం పైన సతీదేవి యొక్క శక్తిపీఠం రూపంలో ఉంది. ఈ ఆలయము యాభై ఒక్క శక్తిపీఠాల్లో అత్యంత ప్రసిద్ధమైనదిగా పరిగణించబడుతూ ఉంది. ఎందుకంటే ఇక్కడ భగవతి మహాముద్ర అంటే యోని కుండ్ ఉంది. ఈ శక్తిపీఠం పేరు kamakhya. సతీదేవి యోని పతనం గురించిన పౌరాణిక కథనాలు ఎన్నో ఇక్కడ జరిగాయి. దేవి సతీ తండ్రి ప్రజాపత్ దక్ష తన కుమార్తె సతీ మరియు శివుని వివాహంతో ఏమాత్రం కూడా సంతోషంగా లేడు. అందుకోసమే భారీ యాగాన్ని కూడా నిర్వహించాడు. ఈ యాగంలో దక్షిణాది దేవత సతీదేవి మరియు శంకర్లను మినహాయించి విశ్వంలోని అన్ని దేవాది దేవతలను ఆహ్వానించారు. అయితే శంకరుడు సతీదేవిని యాగానికి వెళ్ళనివ్వకుండా అడ్డుకోవడం ప్రారంభించాడు. రాబో విపత్తు గురించి భగవంతుడు శంకరికి ముందుగానే తెలుసు. అందుకనే సతీదేవిని ఆ యాగానికి వెళ్ళకూడదు అని కోరుకున్నాడు. కానీ అమ్మవారి కుటీరాన్ని చూసి యాగానికి వెళ్లేందుకు అనుమతిని ఇచ్చాడు. సతీదేవి యాగానికి చేరుకున్నప్పుడు ఆమె తన తండ్రికి ఆహ్వానాన్ని పంపకపోవడానికి గల కారణాన్ని అడిగితే ప్రజాపతి దక్షుడు కోపంతో శంకరుడిని దుర్భాషలు ఆడడం ప్రారంభిస్తాడు. తన యొక్క భర్తను ఈ విధంగా అవమానించడం చూసి సతీదేవి తీవ్రమైన మనస్తాపానికి గురి అయ్యి అక్కడే ఉన్న యజ్ఞకుండలోనికి దూకి ప్రాణత్యాగం చేస్తుంది. ఈ విషయాన్ని గ్రహించిన శివుడు యజ్ఞస్థలానికి చేరుకుని సతీదేవి యొక్క మృతదేహాన్ని తన యొక్క ఒడిలోనికి తీసుకుని శివతాండవం చేయడం మొదలు పెడతాడు. దాంతో ప్రపంచమంతా కూడా ప్రమాదంలో పడుతుంది అని గమనించిన విష్ణువు ఈ విశ్వాన్ని నాశనం నుంచి రక్షించడానికి ప్రత్యక్షం అయ్యాడు. ఈ విపత్తుకు పరిష్కారంగా విష్ణుమూర్తి తన యొక్క సుదర్శన చక్రాన్ని వదిలాడు. ఆ సుదర్శన చక్రం వలన సతీదేవి యొక్క దేహము యాభై ఒక్క ముక్కలుగా విడిపోయింది. అలా విడిపోయిన భాగాలు ఎక్కడ పడితే అక్కడ భూమి మీద ఒక్కో శక్తిపీఠంగా ఏర్పడింది. వీటిని అమ్మవారి యొక్క యాభై ఒక్క శక్తిపీఠాలుగా మనము పూజలు చేస్తూ ఉన్నాము. kamakhya devi ఆలయము ఆ శక్తిపీఠాలన్నిటిలోకెల్లా చాలా గొప్పది. ఎందుకంటే అమ్మవారి యోని అనేది అక్కడే పడింది. అందుకే అక్కడ అమ్మవారి యోనిని అక్కడ పూజిస్తారు. kamakhya devi ఆలయంలో అత్యంత రహస్యమైన విషయం ఏమిటి అంటే సంవత్సరంలో మూడు రోజులు ఇక్కడ ప్రవహించే నీటి రంగు ఎరుపు రంగులో మారుతుంది. దీని వెనక ఉన్న కారణం తెలుసుకున్న తర్వాత ఇది నిజంగా సాధ్యమేనా అని మీరంతా కూడా ఆశ్చర్యపోతారు. వాస్తవానికి ఇక్కడ సంవత్సరంలో మూడు రోజులు అమ్మవారికి ఇక్కడ మూడు రోజుల పాటు పీరియడ్స్ ఉంటాయి అని నమ్ముతారు. ఆ సమయంలో బ్రహ్మపుత్ర నది నీరు ఎర్రగా మారుతుంది. అంతేకాకుండా ఆ చోటును మూడు రోజుల పాటు మూసివేస్తారు. ఈ సమయంలో ఆలయం నుంచి వచ్చే ఎర్రటి నీటిని భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తూ ఉంటారు. దేవతకి పీరియడ్స్ ఉన్నాయన్న విషయానికి పౌరాణికమైన ఆధారాలు లేనప్పటికీ దీని నిజమని చాలామంది నమ్ముతూ ఉంటారు. దీన్ని నమ్మని వాళ్ళు కూడా అక్కడికి వచ్చిన తర్వాత దేవత రక్తం కారణంగా నదీ నీరు ఎర్రగా మారుతుంది అని నమ్మడం మొదలు పెడతారు. ఈ ఆలయంలో ప్రత్యేకమైన ప్రసాదం కూడా అందుబాటులో ఉంటుంది. అది ఇతర ఆలయాల కంటే కూడా చాలా భిన్నంగా ఉంటుంది. ఇక్కడ నిజానికి ఎరుపు రంగు తడిగుడ్డ అనేది భక్తులకు ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. దీనినే అమ్ముబాచి బట్ట అని అంటారు. దేవత పీరియడ్స్లో ఉన్నప్పుడు ఆలయం లోపలికి తెల్లటి రంగు వస్త్రం బట్ట వేయబడుతూ ఉంటుంది. మూడు రోజుల తర్వాత గుడి తలుపులను తెరిస్తే అది అమ్మవారి రక్తంతో తడిసిపోయి ఉంటుంది. అనంతరము అదే వస్త్రాన్ని అమ్మవారి భక్తులకు పంచుతూ ఉంటారు. ఈ కారణంగా దాన్ని భక్తులు ఇంటికి తీసుకొని వచ్చి వారి యొక్క ఇంటి పూజా స్థలంలో ఉంచుకుంటారు. ఈ వస్త్రం ఎవరి దగ్గరైతే ఉంటుందో భగవతీదేవి అతని యొక్క కష్టాలు అన్నింటినీ కూడా తొలగిస్తుంది అని నమ్ముతారు. ఈ అంబుబాచికి సంబంధించిన ఉత్సవానికి ఈ మూడు రోజుల్లో నిర్వహించబడుతూ ఉంటుంది. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న భూతనాథ శ్మశాన వాటికలో తంత్ర మంత్ర అభ్యాసాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఈ సమయంలో పెద్ద సంఖ్యలో మహిళా తాంత్రికులు కూడా ఇక్కడ ఉంటారు. kamakhya దేవాలయంలోని అమ్మ తన రూపంలో పూజించదగినది ప్రజలకు తెలియచేస్తుంది అని అందరూ కూడా భావిస్తారు. స్త్రీలు ఈ రూపం వలనే ప్రపంచం పురోగమిస్తుంది. kamakhya devi ఆలయంలోని సంవత్సరంలో మూడు రోజులు ఈ ఆలయం అద్భుతమని చెప్పడానికి నిదర్శనము అని ప్రజలు అర్థం చేసుకోవాలి. కానీ ఈ దేశంలో ఇతర దేవీ దేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. అవి కూడా వాటి యొక్క రహస్యాలకు చాలానే ప్రసిద్ధి చెందాయి. జ్వాలాముఖి ఆలయము, మీరంతా కూడా ఈ పేరు వినే ఉంటారు. హిమాచల్ ప్రదేశ్లోని కంగాడా లోయకు దక్షిణంగా ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయము మాత సతీదేవి యొక్క శక్తిపీఠాల్లో ఒకటి. సతీదేవి యొక్క విజయం ఇక్కడే పడింది అని చెప్తారు. ఈ ఆలయం యొక్క అతిపెద్ద రహస్యము ఏమిటి అంటే ఇక్కడ ఉన్నటువంటి దేవత నోటి నుంచి వేలాది సంవత్సరాలుగా మంటలు వస్తూనే ఉంటాయి. అందుకనే ఈ ఆలయాన్ని షూ టెంపుల్ అని కూడా అంటారు.
జ్వాలారూపంలో అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు అని ఈ ఆలయం గురించి చెప్పుకుంటూ ఉంటారు. మరి శివుడు కూడా ఇక్కడే భైరవుని రూపంలో ఉంటాడు. ఈ ఆలయంలో భూమి యొక్క రంధ్రాల నుంచి ఒకటి కాదు, రెండు కాదు, తొమ్మిది జ్వాలలు ఉద్భవిస్తూ ఉంటాయి. తల్లి దేవత యొక్క తొమ్మిది రూపాలకు చిహ్నాలుగా పరిగణించబడుతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఈ జ్వాల ఇక్కడ ఎందుకు వస్తుంది అన్న రహస్యం ఎవరూ కూడా ఛేదించలేకపోయారు. కానీ భూవిజ్ఞాన శాస్త్రవేత్తల ప్రకారము ఇది చనిపోయిన జ్వాలాముఖి యొక్క మూలం కావచ్చు. అయితే ఆలోచించవలసిన విషయం ఏమిటి అంటే, చనిపోయిన జ్వాలాముఖికి నిప్పు అంటిస్తే అది తొమ్మిది రూపాల్లో మాత్రమే ఎందుకు ఉంది? దానికి సమాధానంగా ఆలయంలో వెలిగే తొమ్మిది జ్వాలలు మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి, అన్నపూర్ణ, చండీ, విద్యావాసిని, హింగ్లాజ్ భవాని, అంబికా మరియు అంజనాదేవి వంటి తొమ్మిది దేవతల రూపాల ఆలయాలపై ఈ ఆలయంపై విశ్వాసం ఉన్నవారు నమ్ముతారు. ఇలాంటివి ఇంకా ఉన్నాయి అని అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని శ్రీనగర్కు దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న దారీదేవి ఆలయము. ఇది కూడా ఎన్నో రహస్యాలతో నిండినటువంటి దేవాలయము. దీని దారీదేవి ఆలయము అని అంటారు. ఈ ఆలయం అమ్మవారి శక్తిపీఠం అయితే కాదు. అయితే ఈ రహస్యం తెలుసుకున్న తర్వాత ఈ ప్రదేశాన్ని దర్శించే ప్రజలు ఈ దేవతా విగ్రహం రోజుకు తన యొక్క రూపాన్ని మూడు సార్లు మారుస్తుంది అని చెప్పడం జరిగింది. ఆలయంలో ఉన్న విగ్రహం ఉదయం వేళలో ఆడపిల్లలాగా ఉంటుంది. అదే విగ్రహం మధ్యాహ్నానికి యువతిలాగా, సాయంత్రం అయ్యేసరికి ఎదిగిన స్త్రీలాగా కనిపిస్తుంది అని చెప్తారు. ఈ దృశ్యం నిజంగానే ఆశ్చర్యాన్ని కలుగజేస్తుంది. ఇక్కడ ఉన్న మాదారి ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి చార్ధామ్ను రక్షిస్తుంది అని అంటారు. ఓకే, మరి మనం ఇప్పుడు మన దేశంలో ఉన్నటువంటి కొన్ని దేవాలయాలకు సంబంధించిన రహస్యాల గురించి తెలుసుకున్నాము కదా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.